నీదే ఊరే?
మహబూబ్నగర్ సార్ నాది, మహబూబ్నగర్.
మహబూబ్నగర్.
నా
ఎందుకు అక్కడి నుంచి ఇటు ఎందుకు వచ్చినవే?
ఇట్లే అప్పుడు మేము వచ్చి 20 సంవత్సరాలు అయిపోయింది అప్పులు అయ్యి, అప్పుడు నీళ్లు లేక ఆ గుట్టుకాలం వచ్చి అదే అయ్యి ఇంత భూమి ఉంటే వదిలేసి ఇంకా బతకలేమని వచ్చినాం. ఇంకా ఇక్కడికనే ఇంత కష్టం చేసుకొని బతుకుతున్నాం.
ఇప్పుడు నువ్వు రోజు ఎంత పని చేస్తావే? 1000 రూపాయలా?
1000 రూపాయలు రోజు.
నువ్వెంత తాగుతావే?
నేను పొద్దున వచ్చేసా కళ్ళు ఎప్పుడు దొరుకుతూ ఉన్నాయంటో దాత
ఇప్పుడు ఈడ కళ్ళు దొరుకుతుంది హైదరాబాద్లో?
ఉంది.
ఏది ఈడ కళ్ళడ్డ కన్నా?
కళ్ళు అన్నీ ఉన్నాయి కదా.
మంచి కళ్ళేనా మందుల కళ్ళ?
మందు కళ్ళే ఇంకా తాగపోతే నిద్ర రాదు, పానమాలు వస్తుంది.
మందు.
ఇంకా ఎక్కువ మందు దానికోతే డబ్బులు ఎక్కువ అవుతాయి. ఇంకా ఏదో కొంచెం కొంచెం వచ్చేసా కళ్ళు ఇంత నాయింటో అన్నట్టు వేసుకొని కథ నడుపుకుంటున్నాం.
ఇప్పుడు బీహార్లో వచ్చినప్పటి నుంచి మీకు పని దొరుకుతలేదు ఇక?
బీఆర్ఓలు వచ్చినప్పటి నుంచి పని లేదు. వీడు రేవంత్ రెడ్డి వచ్చిన కాడికి ఆయనతో బోడగా అయింది.
అంతే.
రూపాయి చిలక పైసలు వేస్తలేడు, రైతు బంధు చేస్తలేడు, ఏది అన్నీ పని దొరుకుతలేదు, అన్ని నష్టకాలమే ఉండయి. మన తెలంగాణలో మొత్తం సావు మరణం వచ్చింది.
ఇప్పుడు మీకు ఈ మద్యం ధరలు మళ్ళీ పెంచింది, రేట్లు పెంచింది కదా, బీరు కోటర్ ధర పెంచింది కదా, ఏమైనా ఇబ్బంది అవుతుందా మీకు మరి?
ఇబ్బందిగా మరి ఏమి ఇస్తున్నాడు ఆడ? ఈడ ఉండేటిది ఏముంది, మేము తాగేటిది ఏముంది? అని మీ దగ్గరికి తీసుకొని పోతే వాడు రేటు పెరిగింది అంటున్నాడు. అప్పుడు తక్కువలో వస్తుండే, 100 రూపాయలు తీసుకుపోతే ఏదో పొద్దున్న 9 టు పొద్దున వెళ్ళిపోతుండే.
అంతే.
ఇప్పుడు 150 రూపాయలు అంటే ఎటుకెళ్ళి తేవాలి? మనం చేసేదే 1000 రూపాయలు. ఈ తాగడకే సరిపోయి ఇంటికాడ ఏం చేస్తాం పిల్ల చెల్ల? అంత పరిస్థితి చెప్పుకోనికరా సార్, అంత పరిస్థితి.
ఇప్పుడు పని దొరకపోతే ఎట్లనే మరి ఇంటికాడ ఎట్లా వెళ్తుంది మరి? పిల్లలు ఉంటారు.
అదే పరిస్థితి మంచిగా లేదు అని ఇంటికి పోదామా? ఇప్పుడు మనకింత భూమి స్వామి ఉంది, అప్పుడు వదిలేసి వచ్చినాం. ఇప్పుడు పోయి ఎక్కుదాం మన చేద్దామా? మన చేతుల ఇంత పిల్లల పెళ్ళిళ్ళు చేసి అది చేసి ఇంత ఇండ్లు లేకపోతే కట్టుకొని అది చేసుకొని ఇప్పుడు మనం పోయి అది చేయాలంటే ఇప్పటికిప్పుడు చేతుల జర 10 రూపాయలు కావాలి. ఈ షేటు అని అంటే ఇయ్యడు అప్పుడే అప్పు. మన తావువాడి ఓ పంట వెళ్ళి అది అయినాక నమ్మకం పడితే షేటు అంటే నీవు 1000 రూపాయలు ఇస్తావు లెక్క. గట్టిగా పోయి అడిగితే ఇంక మనకి ఎవడు ఊళ్ళో 10 రూపాయలు ఇయ్యడు. ఇంకా చేతమా అన్నిటికి ఒకటి ఎంటలేదు, చేయలేము దాన్ని.
అదే ఇప్పుడు కేసీఆర్ బెటరా రేవంత్ రెడ్డి బెటరా?
కేసీఆర్ బెటర్ సార్.
కేసీఆర్
వాడు ముంచిండో తేల్పిండో తిన్నడో తాగిండో జనానికి అయితే
మంచి చేసిండా?
కేసీఆర్ అన్నింటికన్నీ సప్లై మంచిగా సరఫరా పనులు కానీ అన్నీ కానీ ఏదో మనకు బుక్కడ అన్నం కానీ లోను అప్పు కానీ తిననికి బుక్కడ అన్నిటికన్నీ సప్లై చేసిండు.
ఓకే.